అందరికీ నమస్కారం. Welcome to India Sisters Kitchen. మేము మీ లతాను,
అమ్మును. బిజీ అయిన మార్నింగ్ టైంలో మనకి టిఫిన్లకి పచ్చడిలు, చట్నీలు ఏం చేసేది అని అనిపించను. సమ్టైమ్స్ ఏం చేయాలని కూడా అనిపించేదు. ఆ టైంలో మనకు యూస్ఫుల్గా ఉండేది ఇడ్లీ పొడి. ఆ ఇడ్లీ పొడి మా స్టైల్లో ఎలా చేసేదని చూస్తాం రండి.
ముందుగా ఇండియా సిస్టర్స్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. అప్పుడుదా మేము చేసే వీడియోని అప్పటికప్పుడే చూసేదానికి అవుతుంది.
ఇప్పుడు పొడి చేసేదానికి కావాల్సింది వేయించుకుంటాం. ముందుగా వంద యాభై గ్రాములు మినపప్పు వేసుకుంటాం. డెబ్బై గ్రాము శనగపప్పు వేసుకుంటాం. రెండు టేబుల్ స్పూన్ కందిపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటాం. దీనికి నూనె అవసరం లేదు, ఉత్త కడాయిలో వేయించుకుంటాం.
అమ్మో, ఇది కప్పు కొలతల్లో ఎలా చెప్తూ?
కప్పు లెక్కలో అయితే నేను ఈ కప్పులో ఎత్తుకున్నాను. తలతట్టి ఒక కప్పు మినపప్పు, ఇదే కప్పులో అరకప్పు శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ కందిపప్పు, మూడు టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు. నేను తెల్ల నువ్వులు ఎత్తుకొండాను, మీరు నల్ల నువ్వులు కూడా చేర్చుకోవచ్చు. తర్వాత జీలకర్ర అర టేబుల్ స్పూన్, మిరియాలు అర టేబుల్ స్పూను ఎత్తుకోవాలి అంతదా. ఇప్పుడు పప్పులు యాభై పర్సెంట్ వేగింది. ఈ టైంలో పదిహేను ఎండు మిరపకాయలు చేర్చుకుంటాం. మూడు టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకుంటాం. మీరు కావాలంటే నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. తర్వాత అర టేబుల్ స్పూన్ మిరియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర చేర్చి బాగా వేయించుకుంటాం. ఇప్పుడు ఇందులో ఇరవై కరివేపాకుల ఆకులు చేర్చుకుంటాం. ఇది మంచి వాసన మట్టం కాదు, మంచి టేస్ట్ ఇచ్చును. ఈ పప్పుల పొడిలో ఎక్కువ ప్రోటీన్ ఉంది. దీంతో మంచి నూనెతో లే నెయ్యితో చేర్చి పిల్లలకు కూడా ఇవ్వచ్చు, చాలా మంచిది. చట్నీ సాంబార్ కంటే నాకు ఈ పొడి అంటే చాలా ఇష్టము. చెప్పాలంటే నేను దీన్ని పెట్టి రెండు నెలలు కూడా తోసేస్తాను.
అమ్మో, ఇది ఎన్ని రోజులు పెట్టి తినొచ్చు?
ఇది ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి రెండు నెలలు పెట్టి తినచ్చు, బాగా ఉన్ను. హాస్టల్లో ఉండే పిల్లలు, వేరే ఊర్లో ఉండే వాళ్ళకి ఇచ్చి పంపించవచ్చు, బాగా యూస్ అవ్వును వాళ్ళకి.
మనకు కూడా చట్నీ సాంబార్ లేదంటే యూస్ అవుతుంది కదా.
బాగా బ్రౌన్ కలర్కు వచ్చింది, మంచి వాసన వస్తుంది. ఈ స్టేజ్లో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఒక ప్లేటుకు మార్చి చల్లగా ఆరపెట్టుకుంటాం. అది చల్లారని దాని లోపల ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి దంచి పెట్టిన ఆరు రెప్పలు వెల్లుల్లి వేసి బాగా క్రిస్పీగా వేయించుకుంటాం. చూడండి, వెల్లుల్లి బాగా క్రిస్పీగా బ్రౌన్గా వచ్చింది. దీన్ని ఆరపెట్టి పప్పులతో వేసి పొడి చేసుకుంటాం.
పొడి రెడీ అయిందండి. ఇది ఎలాగా మీరు చేసి చూడండి, చాలా యూస్ఫుల్గానే ఉన్ను, చాలా బాగానే ఉన్ను.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదేలాగా ఇంకొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో చూస్తాం. Thank you.
Thank you.